ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు నిర్మాణాత్మకంగానూ అర్థవంతమైన చర్చలతోనూ జరగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. జాతీయ ప్రయోజనాల పరిరక్షణ పార్లమెంటు సభ్యుల సమిష్టి బాధ్యత అని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. ఓడరేవులను ఆధునీకరించటం, వాటి సామర్థ్యాలను పెంచటమే సాగరమాల కార్యక్రమం లక్ష్యమని కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ తెలిపారు. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల విలీనం ఫలితంగా నిర్వహణ సరళీకృతం అవుతుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ముంబై రైలు పేలుళ్ల కేసుకు సంబంధించి పన్నెండు మంది నిందితులను నిర్దోషులుగా ప్రకటిస్తూ హైకోర్టు ఈరోజు తీర్పునిచ్చింది. ఇక వార్తల వివరాలు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు నిర్మాణాత్మకంగానూ అర్థవంతమైన చర్చలతోనూ జరగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. వర్షాకాల సమావేశాల ప్రారంభానికి ముందు ఈరోజు ఉదయం ప్రధానమంత్రి పాత్రికేయులతో మాట్లాడారు. వర్షాకాల సమావేశాలు సజావుగా సాగేలా సభ్యులంతా సహకరించాలని కోరారు. ఆపరేషన్ సింధూర్ అంశాన్ని ప్రస్తావించిన ఆయన భారత సైనిక శక్తి, బలాన్ని ప్రపంచం చూసిందని, సైనికులు తమ లక్ష్యాలను కేవలం ఇరవై రెండు నిమిషాల్లోనే పూర్తి చేశారని పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు అంతర్జాతీయ వేదికపై పాకిస్తాన్ పాత్రను బహిర్గతం చేయడానికి సహకరించారని ప్రశంసించారు.
ऑपरेशन सिंदूर में भारत के सैन्य के सामर्थ्य का रूप देखा है। दुनिया का ध्यान उनकी तरफ केंद्रित हुआ। ज्यादातर दलों के प्रतिनिधि, ज्यादातर राज्यों के प्रतिनिधि एक स्वर से दुनिया के सामने आतंकवादियों का आका पाकिस्तान को बेनकाब करने का एक बहुत सफल अभियान चलाया। एक सकारात्मक वातावरण पैदा किया। विश्व ने भारत की बात को स्वीकार करने की दिशा में अपने मन के द्वार खोले।
అలాగే యూపీఐ అనేక దేశాల్లో ప్రజాదరణ పొందుతోందని నరేంద్ర మోదీ అన్నారు. భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించే దిశగా ముందుకు వెళుతోందని ప్రధానమంత్రి ఈ సందర్భంగా పేర్కొంటూ,
जब दो हज़ार चौदह में आप सबने हमें जिम्मेवारी दी, देश फ्रेजाइल फाइव की अवस्था से गुजर रहा था। दो हज़ार चौदह के पहले वैश्विक अर्थव्यवस्था में हम दसवें नंबर पर थे और आज भारत तेज गति से दुनिया की तीसरे नंबर की अर्थव्यवस्था बनने की दिशा में आगे बढ़ रहा है। पच्चीस करोड़ गरीबों का गरीबी से बाहर निकलना, जिसको विश्व की अनेक संस्थाएं सराहना कर रही।
జాతీయ ప్రయోజనాల పరిరక్షణ పార్లమెంటు సభ్యుల సమిష్టి బాధ్యత అని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాల నేపథ్యంలో సభ సజావుగా సాగేందుకు సభ్యులంతా సహకరించాలని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన విజ్ఞప్తి చేశారు. సమగ్ర అభివృద్ధి, సామాజిక న్యాయం, ఆర్థిక పురోగతి లక్ష్యాల సాధన కోసం సభ నిర్దిష్ట చర్యలను తీసుకునేలా చర్చల్లో పాల్గొనాలని సభ్యులకు ఆయన పిలుపునిచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సాగర్మాల కార్యక్రమాన్ని చేపట్టామని కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్ శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ తెలిపారు. ఈ రోజు రాజ్యసభలో జరిగిన చర్చలో ఆయన మాట్లాడుతూ సాగర్మాల కార్యక్రమం కింద ఎనిమిది వందల ఐదు ప్రాజెక్టులను గుర్తించి వాటి కోసం ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నామని తెలిపారు. ఓడరేవులను ఆధునీకరించటం, వాటి సామర్థ్యాలను పెంచటమే దీని లక్ష్యమని పేర్కొన్నారు. ప్రస్తుతం దేశంలోని అన్ని ప్రధాన ఓడరేవులు రైల్వే, రోడ్డు మార్గాలతో అనుసంధానించబడి ఉన్నాయని అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోని ఐదు అత్యున్నత షిప్ బిల్డింగ్ దేశాల్లో భారత్ను ఒకటిగా తీర్చిదిద్దాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యంగా పెట్టుకున్నారని కేంద్ర మంత్రి పేర్కొన్నారు.
First of all, under Sagarmala program, it was targeted to make all the port modernization, mechanization, digitization, to develop its capacity and also for the sustainable quality operation of the port and to make it a world-class level of ports, particularly in terms of handling the cargo. We handle more than ninety percent of the Exim cargo, seventy percent by value. We have a huge responsibility. We being the largest transporter of the country. That is why the modernization was most demanding part.
Allahabad high court ప్రస్తుత న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను తొలగించాలని కోరుతూ లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు ఈరోజు పలువురు పార్లమెంటు సభ్యులు మెమొరాండం సమర్పించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై నాలుగు, రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది కింద అభిశంసన తీర్మానంపై మొత్తం నూట నలభై ఐదు మంది లోక్సభ సభ్యులు సంతకం చేశారు. సంతకం చేసిన వారిలో బీజేపీ, కాంగ్రెస్ సహా వివిధ పార్టీల ఎంపీలు ఉన్నారు. జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో నగదు రికవరీకి సంబంధించిన విషయంపై పార్లమెంటు విచారణ జరుపుతుంది. అలాగే జస్టిస్ యశ్వంత్ వర్మను తొలగించాలని కోరుతూ ఒక తీర్మానం అందుకున్నట్టు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ చెప్పారు. ఈ తీర్మానంపై యాభై మందికి పైగా రాజ్యసభ సభ్యులు సంతకం చేశారని చైర్మన్ వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు ఆర్ఆర్బీల విలీనం ఫలితంగా నిర్వహణ సరళీకృతం అవుతుందని, సేవలందించడంలో సౌలభ్యం పెరుగుతుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు.
ఈరోజు పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో ఒక ప్రశ్నకు ఆమె లిఖితపూర్వక సమాధానమిస్తూ ఒక రాష్ట్రం ఒక ఆర్ఆర్బీ సూత్రాన్ని అనుసరించి కేంద్ర ప్రభుత్వం ఆర్ఆర్బీల ఏకీకరణ ప్రక్రియను కొనసాగించిందని చెప్పారు. దీని ద్వారా ఇరవై ఆరు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఆర్ఆర్బీల సంఖ్య నలభై మూడు నుంచి ఇరవై ఎనిమిదికి తగ్గించబడిందని పేర్కొన్నారు. ముంబైలో రెండు వేల ఆరవ సంవత్సరంలో జరిగిన రైలు పేలుళ్ల ఘటనకు సంబంధించి ముంబై హైకోర్టు ఈరోజు తీర్పు వెలువరించింది. నాటి పేలుళ్ల ఘటనలో నూట ఎనభై తొమ్మిది మంది మరణించగా మరో ఎనిమిది వందల మందికి పైగా గాయపడ్డారు. సుదీర్ఘకాలం జరిగిన దర్యాప్తు అనంతరం ప్రత్యేక కోర్టు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పన్నెండు మంది నిందితులను దోషులుగా ప్రకటించింది. ఈ తీర్పుపై దోషులు మహారాష్ట్ర హైకోర్టును ఆశ్రయించగా అప్పటి నుంచి ఈ కేసు హైకోర్టులో కొనసాగుతోంది. దీనిపై రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పాటైన ధర్మాసనం విచారణ జరిపి ఈ పన్నెండు మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ ఈరోజు తీర్పు వెలువరించింది. కాగా నిందితులను దోషులుగా ప్రకటించడంలో ట్రయల్ కోర్టు లోపభూయిష్టంగా వ్యవహరించిందని, అలాగే నిందితులపై అభియోగాలను రుజువు చేయటంలో ప్రాసిక్యూషన్ విఫలమైందని ముంబై హైకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనపై aircraft accident investigation bureau A A I B పారదర్శకంగా దర్యాప్తు నిర్వహిస్తోందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఈరోజు రాజ్యసభ ప్రశ్నోత్తరాల సమయంలో అనుబంధ ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ దర్యాప్తునకు సంబంధించిన తొలి దశ పూర్తయి ప్రాథమిక నివేదిక సమర్పించటం జరిగిందన్నారు. ఈ ప్రక్రియ మొత్తం అంతర్జాతీయ ప్రమాణాలతో జరుగుతోందని, సంబంధిత అంతర్జాతీయ నిపుణులు, వాటాదారుల ప్రమేయంతోనే కొనసాగుతోందని వివరించారు. ఈ ఘటనకు సంబంధించి కొన్ని భారతీయ పత్రికా సంస్థలతో పాటు పాశ్చాత్య మీడియా కూడా తమ సొంత అభిప్రాయాలను ప్రచారం చేయడాన్ని తాను గమనించినట్టు కేంద్ర మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు.
To find out uh, what happened, how it happened, and why it happened. And preliminary report, it is called the preliminary report because it can't address all the things and all the questions that we have right now. Based on the facts it found out in the C V R, based on the fact, uh, facts it found out from the F D R, and only the facts that it was able to determine was mentioned in the preliminary report. And to have a definitive answer and a definitive future correction measures, we have to look at the final report, sir.
కైరోలోని black ball sporting క్లబ్లో ఈరోజు ప్రారంభమైన ప్రపంచ జూనియర్ స్క్వాష్ ఛాంపియన్షిప్లో పన్నెండు మంది సభ్యులతో కూడిన భారత బృందానికి అనహత్ సింగ్ నాయకత్వం వహిస్తున్నారు. ఆరు రోజుల పాటు జరిగే ఈ ఛాంపియన్షిప్లో ప్రపంచంలోని రెండు వందల ముప్పై నాలుగు మంది అగ్రశ్రేణి అండర్ నైన్టీన్ క్రీడాకారులు పాల్గొంటున్నారు. వాతావరణం. రానున్న రెండు రోజుల్లో కర్ణాటక తీర ప్రాంతం, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు నిర్మాణాత్మకంగానూ అర్థవంతమైన చర్చలతోనూ జరగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. జాతీయ ప్రయోజనాల పరిరక్షణ పార్లమెంటు సభ్యుల సమిష్టి బాధ్యత అని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల విలీనం ఫలితంగా నిర్వహణ సరళీకృతం అవుతుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.